రాజకుమార్తెలు దేవకన్య. ఒకరోజు ఉద్యానవనంలోకి విహారానికి వెళ్ళారు ముగ్గురు రాజకుమార్తెలు. ప్రకృతి సౌందర్యాన్ని చూసి మురిసిపోయిన వారు అబ్బా ఎంత అందంగా ఉంది ప్రకృతి అనుకుంటూ సంతోషంగా తిరగసాగారు. ఇంతలో వారికి ఒక సందేహం వచ్చింది. అదేమిటంటే తమలో ఎవరి చేతులు బాగా అందంగా ఉన్నాయి అని. మిగతా ఇద్దరికంటే నా చేతులే బాగున్నాయని ఒక అమ్మాయి అంటే, మరో అమ్మాయి కూడా మీ ఇద్దరికంటే నా చేతులే బాగున్నాయి అంది. అలాగే మరో అమ్మాయి కూడా అలా వారితో వారు వాదించుకుంటూ కొనసాగారు. ఇదంతా గమనించిన ఒక దేవకన్య ఒక భిక్షగత్తె వేషం ధరించి వారి వద్దకు వచ్చింది. చింపిరి జుట్టు, మాసిన బట్టలతో అందవికారంగా ఉన్న ఆ దేవకన్యను చూసిన రాజకుమార్తెలు అసహించుకుంటూ పక్కకు వెళ్ళమని చీకొట్టారు. దానికి నొచ్చుకున్న ఆ భిక్షగత్తె అలా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఎండ కారణంగా మాడిపోయిన ముఖంతో ఉన్న ఆ అమ్మాయికు దారిలో ఒక గుడిసె ఇంట్లో ఉన్న ఒక పేద ఆమె ఆశ్రమం ఇచ్చి అన్నం పెట్టింది. పేదరాలైనప్పటికీ తనకు ఉన్నంతలో కడుపు నిండా అన్నం పెట్టినందుకు తృప్తి పొందిన మారువేషంలోని దేవకన్య ఆమెకు అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించింది. అంతే, వెంటనే ఆమెను ఆస్వాదించినట్లుగానే జరిగింది. ఇదంతా కళ్ళార్పకుండా చూస్తూనే ఉన్నారు రాకుమార్తెలు. బిచ్చగత్తె రూపంలోకి ఉన్న దేవకన్య తన అసలు రూపంలోకి మారిపోయి రాకుమార్తెలను వద్దకు వచ్చింది. తోటి వారితో సహాయపడేందుకు సిద్ధంగా ఉండే చేతులే ఈ లోకంలో అతి సుందరమైన చేతులు అని చెప్పి మాయమైపోయింది. దీంతో బుద్ధి తెచ్చుకున్న రాకుమార్తెలు ఇక మీదట అలా ఉండకూడదు అనుకున్నారు. కాబట్టి పిల్లలు, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఇతరులకు సహాయం చేయటంతో అందంగా గొప్పతనము దాగి ఉంటుంది. ఇతరులకు సహాయం చేస్తే మనసు, పేదవారికి దానం చేస్తే చేతుల్లోనే గొప్పదనం అర్థం చేసుకోవాలి.